హాయ్ అండి, ఫ్రంట్ partకి కరెక్ట్గా darts అనేవి కుదరాలి అంటే ఈ టిప్ని అయితే మీరు ఫాలో అవ్వండి, చాలా యూస్ఫుల్ అనమాట. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు క్లాత్ని ఇలా మిడిల్కి ఫోల్డ్ చేయండి, భుజం దగ్గర నుండి వీడియోలో చూపిస్తున్న విధంగా మిడిల్కి ఫోల్డ్ చేసేసి ఇక్కడ కింద వచ్చేసి వన్ పాయింట్ సెవెన్ ఫైవ్కి మార్క్ చేసుకోండి ఇంచెస్. అలాగే దీని లెంత్ అంటే పొడవు అనమాట, పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా తీసుకొని స్టిచ్ అయితే వేసేసుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. ఈ మెయిన్ డాట్ అనేది మనకి పర్ఫెక్ట్గా కుదిరింది అంటే మిగతా darts అన్నీ కూడా కుదిరినట్లే అండి. బ్లౌజ్ కూడా మనకి నీట్గా కుదిరిపోయినట్టు. ఇప్పుడు సెకండ్ డాట్ కోసం ఇలా ఉక్సులు కాజాలు పట్టి సైడ్ ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా మార్క్ చేసేసుకొని ఒక పావు ఇంచు గ్యాప్ తోటి త్రీ ఇంచెస్కి అయితే మార్క్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోండి. పావు ఇంచు గ్యాప్ తోటి ఆ మార్క్కి క్రాస్గా స్టిచ్ అనేది వేసుకొని రబ్ చేసేసుకోండి. ఇప్పుడు మీకు థర్డ్ డాట్ రావాలి అంటే ఈ మెయిన్ డాట్ని అలాగే సెకండ్ డాట్ని పట్టేసుకుంటే మీకు థర్డ్ డాట్ అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఈ టా థర్డ్ డాట్ వచ్చేసి పావించ్ గ్యాప్ తోటి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని క్రాస్గా స్టిచ్ అనేది వేసుకోండి. చాలా నీట్గా బ్లౌజ్ అనేది కుదురుతుందనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.